Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే ప్రతి విద్యార్థి మా ఛానల్ని లైక్ చేయండి. ఇక్కడ వ్యూస్ కోసం కాదు, సబ్స్క్రైబర్స్ కోసం కాదు, విషయాన్ని మరింత మందికి సేవ మరింత మందికి అందించాలనే ఉద్దేశంతో మనం మిమ్మల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లో జాయిన్ అయిన వారికి కంప్లీట్గా మీకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు పర్సనల్గా గైడ్ చేయడం జరుగుతుంది. ఆ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంది, దాని ద్వారా మీరు హాయ్ అని మెసేజ్ పెడితే పూర్తి వివరాలు నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి చాలా వరకు మనం కాలేజెస్ గురించి, అన్ని టాప్ కాలేజెస్ గురించి కూడా కొంతవరకు చెప్తూ వస్తున్నాం. మరి ఈరోజు మరొక ప్రధానమైన టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్ పట్టణానికి, మహానగరానికి సరిగ్గా సెంటర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీ KMIT గురించి ఈరోజు తెలుసుకుందాం. KMIT ఇంజనీరింగ్ కాలేజ్ అనేది Keshav Memorial Institute of Technology. మరి చాలామంది కూడా KMIT college ఈ మధ్యలో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కొంత నాలాంటి యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు కానీ కొంత నిబద్ధతతో కాలేజీల యొక్క ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చే గైడెన్స్ గ్రూప్ వాళ్ళు కానీ KMIT గురించి చెప్తారు తప్ప చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొన్ని కొంతవరకు గైడెన్స్ గ్రూప్స్ కావచ్చు, అసలు KMIT college గురించి చెప్పవు. ఎందుకంటే KMIT college అనేది జనరల్గా వాళ్ళు కొంత నిబద్ధత కలిగి ఉంటారు. అక్కడ జాయిన్ అయ్యే విద్యార్థులు కూడా వాళ్ళు కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ వారికి ఒక డిసిప్లైన్ స్టూడెంట్గా విద్యార్థిని తయారు చేసి ఏదైతే ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి అవసరమో, ఏదైతే ప్రస్తుతం ఉన్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు, ఉద్యోగాలకు విద్యార్థికి ఏ క్వాలిటీస్ కావాలో ఆ క్వాలిటీను క్వాలిటీస్ని తప్పకుండా KMIT లాంటి కాలేజెస్ ఇప్పటికీ నేర్పిస్తున్నాయి, కొంత కల్చర్ను కాపాడుతూ ఉన్నాయి. మరి చాలామందికి ఏంటంటే ఇంజనీరింగ్ అంటే విద్యార్థులకు ఒక కళ ఏంటంటే నేను ఇంజనీరింగ్లో నాకు ఆ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ నేను ఎంజాయ్మెంట్ చేయాలి, అనుభవించాలి. ఇంజనీరింగ్ కాలేజీ నేను ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజీలా ఉండాలంటే విశాలంగా ఉండాలి, మరి ఫెస్ట్లు ఉండాలి, గేమ్స్ ఉండాలి, ఇలాంటి అన్నీ సహజంగా కోరుకోవడం సహజమే విద్యార్థి. కానీ KMIT college చూస్తే మీకు నారాయణగూడలో మీకు ఆ ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాలేజ్ చూస్తే. మరి అది నిజంగా ఇది ఇంజనీరింగ్ కాలేజేనా అనేలా మనకు అనిపిస్తుంది, ఒక స్కూల్లో వాతావరణం మనకు అక్కడ కనిపిస్తుంది. కానీ దాని యొక్క పర్ఫార్మెన్స్ అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ కలిగి ఉన్న ఏకైక engineering college in Telangana state K M I T.
అంటే కొంత చెప్తే ఒక కాలేజీ గురించి పర్ఫెక్ట్గా కొంత చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పినప్పుడు కూడా దీన్ని కూడా కొంతమంది ఏంటంటే కేఎంఐటీని ప్రమోట్ నేను ఏ కాలేజీ మీకు తెలుసు, కేఆర్ గైడెన్స్ ఏ కాలేజీని ప్రమోట్ చేయట్లేదు, అందుకోసం అన్ని కాలేజీ చెప్పుకుంటూ వస్తున్నాను. అందులో మంచి కాలేజీని మంచి కాలేజీని ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు కొంతవరకు ఒకప్పట్లా కేఎంఐటి లేదు, కేఎంఐటి ప్రభావం తగ్గుతుందా లేకపోతే ఇట్లా కొంత డిస్కషన్ కూడా అక్కడక్కడ రావచ్చు. కానీ నిక్కచ్చిగా చెప్తున్నాను, కేఎంఐటి కాలేజీలో మీరు జాయిన్ చేయించండి, కేఎంఐటి కాలేజీని మీరు నమ్మండి. డెఫినెట్గా మీ పిల్లలు ఒక మంచి ప్లేస్మెంట్తో బయటకు వస్తారు. ఒక డిసిప్లైన్డ్ పిల్లోడిగా మీ యొక్క పిల్లలు తప్పకుండా ఆ కాలేజీ నుంచి బయట రావడం జరుగుతుంది. మరి ఎందుకు దీని యొక్క ప్రత్యేకత అంటే, ఇది ఇక్కడ కొంత కోడింగ్ కల్చర్ బాగా ఉంది. అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక స్కూల్ అట్మాస్ఫియర్లో లేకపోతే ఒక జూనియర్ కాలేజీ మీరు ఆల్రెడీ చైతన్య నారాయణలో ఎట్లా ఉందో అట్లా కొంత మనకు స్పెషల్ క్లాసెస్ అంటే మనం జనరల్గా ఇంజనీరింగ్ కాలేజీలో వినము, కానీ ఇక్కడ వాళ్ళకు జనరల్గా స్టడీ మనకు ఇన్స్ట్రక్షన్ అవర్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక గంట రెండు గంటలు పిల్లల్ని పెట్టేసుకొని వారికి స్పెషల్గా కోడింగ్ నేర్పించడం లేదా స్కిల్స్ నేర్పించడం, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా విద్యార్థికి రేపు ఇంటర్వ్యూస్లో ఎట్లా అటెంప్ట్ చేయాలనే దానిపై కూడా నేర్పించడం లాంటివి చేస్తూ ఉన్నారు. అంటే ప్రజెంట్ ఉన్న దాంట్లో చాలామంది ఏంటంటే ఏవైనా సరే కొంత హైఫై కల్చర్ ఉండాలి, కాలేజ్ కంటే నేను ఇది అన్నీ ఉండాలంటే ఇక్కడ అలాంటివి మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే వివిధ కల్చరల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, లేదా లేకపోతే ఫెస్ట్లు కావచ్చు, వీక్లీ ఏదో ఏదో ప్రోగ్రామ్స్ కావచ్చు, అట్లాంటివి తక్కువ ఉంటాయి. కాబట్టి సబ్జెక్టుకు సంబంధించిన అందుకోసం దీనిలో ఎక్కువ బ్రాంచెస్ లేవు, కేవలం సిఎస్సి అండ్ సిఎస్ఎం రెండు బ్రాంచెసే ఉంటాయి. అంటే కంప్లీట్గా వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థిని మెలకువలు నేర్పి విద్యార్థి ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి, ప్రస్తుతం ఉన్న జాబు ఆపర్చునిటీస్కి ఏవి కావాలో అది మాత్రమే నేర్పుతారు. మరి అల్టిమేట్గా ఒక పేరెంట్కి ఎన్ని రకాలుగా తన పేరెంట్ ఎటువైపు చూసినా చివరికి ఖచ్చితంగా ఏ పేరెంట్ బయటికి చెప్పకపోయినా లోపల కంపల్సరీ ఒక సరైన ప్లేస్మెంట్ రావాలని ప్రతి పేరెంట్ కూడా ఆశిస్తాడు. అంటే ప్లేస్మెంట్ వస్తే జాబ్ చేస్తాడా లేదా అనేది, లేదా సివిల్స్ వైపు వెళ్తాడా గ్రూప్స్ వైపు వెళ్తాడా అనేది సెకండరీ ఇష్యూ అయినప్పటికీ కొంత రావాలని ఆశించే ప్రతి పేరెంట్ కూడా ఇన్నర్గా ఉంటుంది. మరి అలాంటిది ఖచ్చితంగా కేఎంఐటీలో మీకు పాసిబుల్ అవుతుంది. కాకపోతే మీ స్టూడెంట్ వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ రెగ్యులర్గా ఫాలో అవ్వాలి, వారు ఇచ్చే టైం టేబుల్ ఫాలో అవ్వాలి, వారు ఇచ్చే ల్యాబ్ అవర్స్ ఫాలో అవ్వాలి. డెఫినెట్గా మీకు బెనిఫిట్ ఉంటుంది, మీరు ఒక మంచి ప్లేస్మెంట్స్తో బయటకు వస్తారు. ఎందుకంటే నేను కూడా నీల్ గోగటే గారితో ప్రత్యక్షంగా టూ ఇయర్స్ అంటే రెండు వేల ఇరవై రెండులో సార్తో నాకు కూడా ఒక ఐదు పది నిమిషాలు ప్రత్యక్షంగా వారితో, ఎందుకంటే చాలామంది చెప్పారు, మాట్లాడే అవకాశం దొరికినప్పుడు నేను వారితో మాట్లాడినప్పుడు వారు క్లియర్గా చెప్పడం జరిగింది. వారు మా ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఇండస్ట్రీకి ఏది కావాలో అది నేర్పిస్తాం, అందుకోసం మేము కంపెనీస్ని డిమాండ్ చేస్తాం ప్యాకేజ్ విషయంలో అని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
మరి అంత నిబద్ధతతో పనిచేసినప్పుడు వారు కూడా దాదాపు వీక్లీ ట్వైస్ క్లాసులు కూడా గతంలో తీసుకునేవారు. ఇప్పుడు తీసుకుంటున్నా లేదో మనకు సమాచారం లేదు, తీసుకుంటున్నట్టే సమాచారం ఉంది. కాబట్టి మళ్ళీ మనం ట్రాన్స్పోర్ట్ పరంగా చూసినా డెఫినెట్గా it's in centre Hyderabad. మరి దీనిలో డ్రాబ్యాక్స్ కూడా కొన్ని ఏంటంటే, డ్రాబ్యాక్స్ అనకూడదు, ఇది నా నా వరకు డ్రాబ్యాక్స్ కాదు, పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో డ్రాబ్యాక్స్ ఏంటంటే కేఎంఐటీలో ఏ కాలేజ్ చిన్నగా ఉంది కదా సార్, మంచిగా లేదు కదా. కాలేజీని బట్టి చూడకండి, నీకు హైఫై ఇన్స్టిట్యూషన్ ఉండి కాలేజీ పేరుగా ఉండి మా కాలేజీని ఇంత పెద్ద కాలేజీలో జాయిన్ చేయించామని చెప్పుకోవడానికి కాదండి, మన పిల్లవాళ్ళకి అల్టిమేట్గా సెటిల్ అవ్వాలి లైఫ్లో, ఉద్దేశం అది. కాబట్టి డెఫినెట్గా you can think about his placement and in his his or her future, our students future మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి అది గురించి ఆలోచించొద్దు. ప్రధానంగా హాస్టల్ ఫెసిలిటీ, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ల్యాక్ ఆఫ్ కొంత లోపం అనుకోవచ్చు. కానీ ఎక్కువగా ఈ యొక్క ఈ ఇన్స్ట్రక్షనల్ యాక్టివిటీస్ మీద వీళ్ళు దృష్టి పెడతారు కాబట్టి హాస్టల్ అనేది కొంత రిస్క్ అనుకోవచ్చు. కాబట్టి హాస్టల్ ప్రైవేట్ హాస్టల్ అంటే మనకు జనరల్గా దానికి బయట దగ్గరలోనే ఉన్నాయి, చాలా వరకు మనం చూడడం జరిగింది. కేఎంఐటి నేను చాలాసార్లు విజిట్ చేశాను. మరి చాలా ఇంజనీరింగ్ కాలేజ్ ఇవన్నీ నేను అనుభవం ద్వారా చెప్తున్నాయి. దాదాపు అన్ని కాలేజ్ ప్రిన్సిపల్స్తో కూడా మనం లాస్ట్ టూ త్రీ ఇయర్స్ కొంత సమాచారం సేకరించడం జరిగింది. వారితో ఐదు పది నిమిషాలు మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి కేఎంఐటి కాలేజీకి మీరు హాస్టల్ లేదనో, లేకపోతే కాలేజీ సరిగా లేదనో, ఎంజాయ్మెంటు కొంత ఉండదు గానో లాంటి చిన్న చిన్న కారణాలతో ఈ కాలేజీలో సీట్ వస్తే వదిలిపెట్టుకోకండి. తర్వాత ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే నేను గతంలో ఒకరిద్దరికి కూడా, అంటే చాలామంది మన ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యే అవకాశం వచ్చిన వాళ్ళు జాయిన్ అయ్యారు. కొందరు అప్పుడప్పుడు అంటూ ఉంటారు వేరే కాలేజీలో జాయిన్ అయ్యారు సార్, మేము కేఎంఐటీలో జాయిన్ అయితే బాగుండు మీరు చెప్పారు, బట్ మాకు కొంత అప్పుడు వినలేదని చెప్పేసి. కాబట్టి మీరు కేఎంఐటి కాలేజీని నమ్మండి, దానిలో ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీకు ఫలితం ఉంటుందని తెలియజేస్తూ కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యే విద్యార్థులకు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డెఫినెట్గా మీరు ఈ కాలేజీకి ప్రియారిటీ ఇవ్వండి. అంటే నేను టాప్ వన్ ప్రియారిటీ ఇవ్వమని చెప్పట్లే, మళ్ళీ విఎన్ఆర్, సిబిఐటి, వాసవి లాంటి కాలేజెస్ అవి ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయినాయి. ఇవి రీసెంట్గా టెన్ ఇయర్స్ బ్యాక్. కేఎంఐటి దాదాపు సెవెన్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఎక్కువ ట్రెండింగ్, దాదాపు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎక్కువ బయటకు వస్తూ ఉంది. కానీ తక్కువ కాలంలో ఎక్కువ ప్లేస్మెంట్స్ ఇవ్వగలిగింది కాలేజీ. కాబట్టి వాటి తర్వాత మీకు అవకాశం ఉంటే నెంబర్ ఫోర్ టాప్లో మీకు విఎన్ఆర్, సిబిఐటి, వాసవి తర్వాత కేఎంఐటికి ప్రియారిటీ ఇవ్వాలని తెలియజేస్తూ, చాలా వరకు యూట్యూబ్లో మనం కానీ లేకపోతే వేరే ఎక్కడైనా ఏం చూస్తామంటే కేఎంఐటి ఎక్కడో టాప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది. మరి ఒకప్పుడు కేఎంఐటి కట పదిహేను వేలు ఉండేది, ఈరోజు దాదాపు సిఎస్సి అయితే ఐదు వేల వరకు వచ్చింది, ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు అట్లా. Next C S C just six thousand seven thousand వరకు రావచ్చు. కాబట్టి ఇదొక మంచి కాలేజీగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.